Srinadha Reddy Mittapalli YouTube channel స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి సెప్టెంబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్కి సంబంధించిన భద్రతాధికారులు kuwait వ్యాప్తంగా తనిఖీలు అయితే చాలా ముమ్మరంగా కొనసాగిస్తున్నారని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. అందులో భాగంగా నిన్న అనగా శుక్రవారం రోజున కువైట్లోని పలు ప్రాంతాల తనిఖీలు అయితే నిర్వహించడం జరిగింది. అలాగే భారీగా ఉల్లంఘనలు నమోదు చేశారు. చాలామంది అదుపులో కూడా తీసుకోవడం జరిగింది. కువైట్లోని ఆల్రాయ్ ప్రాంతంలో భద్రతాధికారులు నిర్వహించినటువంటి తనిఖీల్లో భాగంగా సుమారుగా రెండు వందల ఏడు మందిని అరెస్ట్ చేశారు. అందులో పదకొండు మంది పైన ఆల్రెడీ అరెస్ట్ వారెంట్ ఉన్నట్లు తెలియజేస్తున్నారు. ఇందులో వివిధ రకాలకు సంబంధించినటువంటి ప్రభుత్వ రంగ సంస్థలు అయితే పాల్గొన్నాయి తనిఖీల్లో. అంటే మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు, Minister of Commerce and Industries వాళ్ళు, అలాగే ఫైర్ సేఫ్టీ డిపార్ట్మెంట్ వాళ్ళు, అలాగే Public Authority for Man Power వాళ్ళు, వీళ్ళందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఇందులో ఉదాహరణ మనం చూసుకుంటే ఎలాంటి వారిని అరెస్ట్ చేశారని చెప్పి మనం చూసుకున్నట్లయితే ఫైర్ సేఫ్టీ ఉల్లంఘనలు అంటే ఫైర్ సేఫ్టీ సంబంధించినటువంటి అగ్నిమాపక శాఖ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు నలభై తొమ్మిది ఉల్లంఘనలు గుర్తించినట్లు చెప్తున్నారు. అలాగే Minister of Commerce and Industries వాళ్ళు ఒక యాభై తొమ్మిది ఉల్లంఘనలు అయితే గుర్తించారు. అలాగే కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారిని ఒక ఆరుగురిని అదుపులో తీసుకోవడం జరిగింది. అలాగే మిగతా నివాస చట్టాలు ఇలాంటివి ఉంటాయి కదా, అలాగే వర్క్ పర్మిట్ లేనటువంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళని ఒక ఇరవై రెండు మందిని అదుపులో తీసుకున్నారు. అలాగే ఒక షాప్ని క్లోజ్ చేసినట్లు తెలియజేస్తున్నారు. అలాగే నాలుగు లైసెన్స్ లేకుండా కార్మికులు ఎవరైతే వర్క్ చేస్తుంటారో అలాంటి వాళ్ళని కూడా అదుపులో తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. సో మొత్తం ఏంటంటే ఒక రెండు వందల ఏడు మందిని ఈ ఆల్రాయ్ ప్రాంతంలోనే అదుపులో తీసుకున్నారు. ఇదిలా ఉండగా కువైట్లోని మరికొన్ని ప్రాంతాల్లో కూడా తనిఖీలు నిర్వహించడం జరిగింది. kuwait వ్యాప్తంగా నిన్న మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్కి సంబంధించినటువంటి భద్రతాధికారులు నిర్వహించిన తనిఖీల్లో భాగంగా భారీగా ఉల్లంఘనలు అయితే నమోదు చేశారు. ఆరు వందల ముప్పై ఎనిమిది ఉల్లంఘనలు నమోదు చేసినట్టు తెలియజేస్తున్నారు. అలాగే చాలా మందిని అయితే అదుపులో తీసుకున్నారు. ఆ లిస్ట్ కూడా మనం ఒకసారి చూద్దాం. నలభై ఆరు మంది వాంటెడ్ లిస్టులో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారిని అదుపులో తీసుకోవడం జరిగింది. ఇరవై ఆరు మంది నివాస చట్టాన్ని ఉల్లంఘించిన వాళ్ళని అదుపులో తీసుకున్నారు. అలాగే సరైనటువంటి పత్రాలు లేనటువంటి ఒక పంతొమ్మిది మందిని అదుపులో తీసుకున్నారు. మాదకద్రవ్యాల కేసులో ఒక పదహారు మందిని, అలాగే వర్క్ పర్మిట్లు లేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారిని ఒక తొమ్మిది మందిని అదుపులో తీసుకున్నారు. అలాగే ఒక వాహనాన్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. మద్యం కేసులో ఒక పదమూడు మందిని అదుపులో తీసుకోవడం జరిగింది. ఇంకా ఇంకా చిన్న చిన్న కేసులు ఇంకా ఉన్నాయి. ఆ విధంగా చాలామంది అదుపులో తీసుకున్నారు. వీటితో పాటుగా నాలుగు వందల ఎనభై ఒక ట్రాఫిక్ ఉల్లంఘనలు అయితే నమోదు చేశారు. అలాగే కువైట్లోని హైవేలు మరియు ప్రధాన రహదారులు ఏవైతే ఉంటాయో వాటిని లక్ష్యంగా చేసుకొని అక్కడ ఎవరైతే రెక్లెస్గా వెహికల్స్ నడుపుతుంటారో వారిపైన దృష్టి పెట్టి ఉల్లంఘనలుగా నమోదు చేసినట్లు తెలియజేస్తున్నారు కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు. నిన్న ఒక్కరోజునే కువైట్లోని పలు రహదారులు అలాగే రింగ్ రోడ్లు ఉంటాయి కదా, అలాంటి చోట్ల వీళ్ళు నిర్వహించినటువంటి తనిఖీల్లో భాగంగా నూట పద్నాలుగు ఉల్లంఘనలు అయితే నమోదు చేసినట్లు తెలియజేస్తున్నారు. ఇరవై రెండు వాహనాలను కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే ఆరు మోటార్ సైకిల్స్ కూడా స్వాధీనం చేసుకున్నారు. ఏడుగురిని ట్రాఫిక్ కోర్టుకి రెఫర్ చేసినట్టు తెలియజేస్తున్నారు. సో ఈ విధంగా kuwait వ్యాప్తంగా నిన్న ఒక్క రోజుని ఈ విధంగా తనిఖీలు అయితే నిర్వహించారు. వీటికి సంబంధించిన వీడియోలు నేను ఆల్రెడీ కొన్ని ప్లే చేస్తాను, మరి కొన్ని వీడియోలు అయితే ప్లే చేస్తున్నారు, వాటిని కూడా మీరు గమనించవచ్చు.
కువైట్లోని సోషల్ మీడియాలో ప్రస్తుతానికి ఒక వార్త అయితే కనుక ప్రచారంలో ఉంది. అదేంటంటే కువైట్లో ఎవరైతే ఇరవై రెండో నెంబర్ వీసా కలిగి ఉంటారంటే ఫ్యామిలీ వీసాలు కలిగి ఉంటారో అలాంటి వారికి సంబంధించిన ఒక వార్త అయితే కనుక ప్రచారంలో ఉంది. సో అందులో ముఖ్యంగా ఏమైందంటే ఎవరైతే ఫ్యామిలీ వీసాలు కలిగి ఉంటారో అలాంటి వాళ్ళు ఎవరైతే అకామాలు రెన్యువల్ చేసుకోకుండా కొన్ని ఉల్లంఘనలకు పాల్పడి ఉంటారో అలాంటి వారిని మళ్ళీ వారు పునరుద్ధరించుకోవచ్చు అనే విధంగా ఆ వార్త అయితే కనుక ప్రచారంలో ఉంది. సో వారికి ఉన్నటువంటి జరిమానాలు అవన్నీ రద్దు చేయడం కానీ, లేదంటే వాళ్ళు ఏదైనా ఫైన్ కట్టి మార్చుకోవడం కానీ ఇలాంటివి చేసుకోవచ్చు అన్నట్టుగా ఆ వార్త అయితే కనుక ప్రచారంలో ఉంది. కానీ దీనిపైన కువైట్కి సంబంధించినటువంటి public authority for man power అయితే కనుక స్పందించడం జరిగింది, దీన్ని ఖండించారు. సో అలాంటి వార్త ఏమీ లేదు, అలాంటిది ఏమీ తీసుకోవాలి, మేము అలాంటి దానిపైన చర్చించలేదు, అలాంటి నిర్ణయం కూడా ఏమీ తీసుకోలేదు, ఇవన్నీ అసత్యపు వార్తలు, ఇలాంటి వాటిని నమ్మకండి అని చెప్పేసి వాళ్ళు తెలియజేస్తున్నారు. ఏదైనా సరే అధికారికంగా మేము ఏదైనా నిర్ణయం తీసుకున్నా, ఏదైనా ప్రకటన విడుదల చేసినా అది మీరు అఫీషియల్ ఛానల్స్ ఏవైతే ఉంటాయో వాటి ద్వారా మాత్రమే తెలుసుకోండి, అంతే తప్ప వేరే మార్గాల ద్వారా మీరు ఏదైనా విన్నట్లయితే అవి అసత్యపు వార్తలు మాత్రమే అవుతాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి ఈ ఫ్యామిలీ వీసాలకు సంబంధించి ఏదైతే వార్త ప్రస్తుతానికి బయట ప్రచారంలో ఉందో అది ఒక అసత్యపు ప్రచారం అని చెప్పేసి అధికారులు అయితే ఇంకా తెలియజేస్తున్నారు. కువైట్లో ఈ మధ్య కాలంలో సైబర్ నేరగాల సంఖ్య ఎక్కువైపోతుంది. మనం ఎప్పుడు దొరుకుతామా అని చెప్పేసి కాసుకొని ఉంటారు, ఎక్కడ దొరుకుతామా అని చెప్పేసి కాసుకొని ఉంటారు. ఏదో ఒక విధంగా మనల్ని బురుడి కొట్టించి మన దగ్గర ఉన్న డబ్బులు కాజేయడానికే ట్రై చేస్తుంటారు. సో అందులో ముఖ్యంగా వీడియో కాల్స్, మేము పోలీస్ అధికారులు అని చెప్పేసి ఫోన్ కాల్స్ చేసి మనకు సంబంధించిన డేటా అయితే అడుగుతూ ఉంటారు. ముఖ్యంగా అధికారి కమాండింగ్ తోటి చాలా బెదిరిస్తున్నట్లు మనకు సంబంధించిన సివిల్ ఐడి కార్డు వెంటనే చూపించమని చెప్పేసి అడుగుతూ ఉంటారు. పొరపాటున కానీ మీరు చూపించారో మీకు సంబంధించిన డేటా మొత్తం వాళ్ళు తస్కరించడానికి అవకాశం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో మీరు చూపించకండి. ఇదే విధంగా ఒక వ్యక్తి ఫోన్ చేశాడు ఒక ప్రవాసీయుడికి, నీ ఐడి కార్డు చూపించి నేను పోలీస్ అని చెప్పేసి అన్నాడు. అయితే ఆ వ్యక్తికి ఆల్రెడీ అరబీ బాగా వచ్చు, అతనికి అనుమానం కలిగింది. సో ఇతను మాట్లాడుతున్నటువంటి ఆ అరబిక్ లాంగ్వేజ్లో చాలా తప్పులు ఇతనికి ఉన్నాయంట. సో దాంతో అతనికి అనుమానం వచ్చింది, ఇతను కువైట్కి సంబంధించిన పౌరుడు కాదు అని చెప్పేసి అతను సమాచారం అయితే అందించాడు భద్రతాధికారులకి. భద్రతాధికారులు దీనిపైన బాగా నిఘా నిఘా పెట్టిన తర్వాత ఆ వ్యక్తిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. సో అతను ఏషియన్ దేశాలకు సంబంధించిన ఒక వ్యక్తి, ఒక ప్రవాసీయుడే, కానీ పోలీస్ డ్రెస్ వేషం వేసుకొని నేను పోలీసు అని చెప్పేసి ఐడి కార్డులు చూపించమని చెప్పేసి వారి దగ్గర నుంచి డేటా అనేటువంటిది తస్కరించి దాని ద్వారా మోసాలకు పాల్పడుతున్నాడు.
అంటే వారి దగ్గర నుంచి డబ్బులు కాజేయడం, లేదంటే ఆన్లైన్ ద్వారా అమౌంట్ని ట్రాన్స్ఫర్ చేసుకోవడం, ఇలాంటివి అయితే కనుక చేస్తున్నాడు అనమాట. అది ఒప్పుకున్నాడు, నేను ఈ విధంగా చేస్తున్నాను అని చెప్పేసి కూడా ఒప్పుకోవడం జరిగింది. సో ఎట్టకేలకు ఒక వ్యక్తిని విధంగా పట్టుకున్నారు. కానీ ఇలాంటి కాల్స్ చాలా వస్తున్నాయి, kuwait నుంచే కాదు బయట దేశాల్లో కూర్చొని మేము kuwait పోలీసు వాళ్ళని చెప్పేసి ఫోన్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. సో ఎప్పుడు కానీ గవర్నమెంట్ ఏమని చెప్తుందంటే కువైట్కి సంబంధించినటువంటి భద్రతా అధికారులు కానీ, బ్యాంక్ అధికారులు కానీ, అలాగే నెట్వర్క్ సంస్థలు ఏవైతే ఉంటాయి, అంటే మన సిమ్ కార్డ్ యూజ్ చేసినటువంటి సంస్థలు ఏవైతే ఉంటాయో వాళ్ళు కూడా ఎవరు కానీ మీకు ఫోన్ చేసి మీ డేటా అనేటువంటిది అడగరు, మీ ఓటీపీలు చెప్పమని కానీ, మీ ఐడి కార్డులు చూపించమని కానీ అడగరు. ఆ విధంగా ఎవరైనా చెప్తే కనుక అది మ్యాక్సిమం మిమ్మల్ని మోసం చేయడానికి ఉంటుంది తప్ప నిజం కాదు. ఒకవేళ ఏదైనా అడిగితే కనుక మీరు డైరెక్ట్గా ఆఫీస్కి వెళ్ళి కలవండి, అంతే తప్ప ఆన్లైన్లో ఎవరైనా మీకు ఫోన్ చేసి మేము పోలీసు అని చెప్పినా, లేదంటే బ్యాంక్ అధికారి అని చెప్పినా, ఇంక ఇతరత్ర ఎవరైనా సరే ఫోన్ చేసి డీటెయిల్స్ అడిగితే మాత్రం చెప్పకండి, జాగ్రత్తగా ఉండండి. ప్రజలు కువైట్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా కావచ్చు, ప్రవాసులు కావచ్చు, కువైట్కి సంబంధించిన పౌరులు కావచ్చు, అందరూ కూడా అప్రమత్తంగా ఉండండి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు ఒక గృహ కార్మికుడిని అదుపులో తీసుకున్నారు. అందులోనూ మన భారతదేశానికి సంబంధించిన గృహ కార్మికుడు ఆయన చేస్తున్నటువంటి పనిని చూస్తే ఇది కరెక్టే అని చెప్పేసి మీరు కూడా ఒప్పుకుంటారు. ఆయన ఏం పని చేశాడో తెలిసిన మాదక ద్రవ్యాల వ్యాపారం, అది కూడా అతను స్పాన్సర్కి తెలియకుండా స్పాన్సర్ వెహికల్లోనే ఇతను మాదక ద్రవ్యాలు సప్లై చేస్తున్నాడు. ఇది భద్రతా అధికారులు చెప్తున్నటువంటి విషయం. అంటే ఇతను kuwaiti అతని దగ్గర పనిచేస్తున్నాడు, kuwaiti అతని వెహికల్ ఏదైతే ఉంటుందో ఆ వెహికల్లోనే ఇతను మాదక ద్రవ్యాలు బయట సప్లై చేస్తున్నాడు. ఎందుకంటే ఇతను ఓన్ వెహికల్లో వెళ్తే దొరికిపోయేదానికి అవకాశం ఉంటుంది. kuwait వాళ్ళ వెహికల్ అయితే మ్యాక్సిమం తనిఖీ చేయరు కదా, ఆ ఉద్దేశంతో ఇతను kuwaiti అతని వెహికల్లోనే సప్లై చేస్తున్నాడు. సో వాళ్ళు ఎక్కడైతే అడ్రస్ చెప్తారో ఆ అడ్రస్కి వెళ్ళడం, అంటే ఇతను మా మొత్తం డేటా అంతా కూడా ఆన్లైన్లో సేకరిస్తాడు. సో వాళ్ళు ఆర్డర్ ఇచ్చి ఎక్కడైతే ఆర్డర్ చెప్తారో, ఎక్కడ డెలివరీ కావాలంటారో అక్కడికి వెళ్ళి ఇచ్చేస్తాడు. అమౌంట్ మాత్రం డైరెక్ట్ క్యాష్ కాదు, దీనికి ముందుగానే ట్రాన్సాక్షన్స్ ఆన్లైన్ ద్వారా కొన్ని వెబ్సైట్స్ చెప్తాడు, ఆ వెబ్సైట్లోకి వీళ్ళు ట్రాన్స్ఫర్ చేయాల్సి ఉంటుంది. అమౌంట్ చేసిన తర్వాత ఇతను తీసుకెళ్ళి అక్కడ వస్తువులు వాళ్ళకి అప్పచెప్పడం జరుగుతుంది. అంటే వస్తువులు అంటే ఈ మాదక ద్రవ్యాలు అయితే ఇవ్వడం జరుగుతుంది. అందులోనూ ఖరీదైనటువంటి మాదక ద్రవ్యాలు అవి ఏమీ తక్కువ రేటు ఇక్కడ కాదు అవి. సో అలాంటి బిజినెస్ చేస్తున్నాడు మన ఇండియన్ డ్రైవర్, kuwait వాళ్ళ ఇంట్లో పనిచేసేటువంటి డ్రైవరే. సో మరి అతనికి అంత నెట్వర్క్ ఎలా వచ్చిందో కానీ, అతను ఏ విధంగా మరి చేయాలనుకున్నాడో తెలియదు కానీ, ఎంత ధైర్యం ఉందో మరి అతనికి మరి తెలియదు కానీ మొత్తం మీద అంటే ప్రస్తుతానికి పట్టుపడ్డాడు. అతని పైన చట్టపరమైన చర్యలు మాత్రం చాలా కఠినంగా ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. మరి అంతే కదా, మనందరికీ తెలుసు గల్ఫ్ దేశాల్లో మద్యం మాదద్రవ్యాల కేసులు కనుక పట్టుబడితే చాలా కఠినమైనటువంటి శిక్షలు అయితే కనుక ఉంటాయి. అందులోనూ మాదద్రవ్యాలు మరీ కఠినంగా ఉంటాయి శిక్షలు. మరి ఈయనకి ఎలాంటి శిక్షలు పడతాయి మరి చూడాలి.
కువైట్లోని షువేక్ పోర్ట్కి ఒక కంటైనర్ వచ్చింది. అయితే ఆ కంటైనర్ పైన అనుమానం వచ్చినటువంటి అక్కడ ఉన్నటువంటి కస్టమ్స్ అధికారులు ఆ కంటైనర్ని ఓపెన్ చేసి అందులో ఉన్నటువంటి వస్తువులు చూసిన తర్వాత వీళ్ళు ఒక్కసారిగా కంగుతిన్నారు. భారీగా మద్యాన్ని అయితే స్వాధీనం చేసుకున్నారు. సుమారుగా మూడు వేల ముప్పై ఏడు బాటిల్ని స్వాధీనం చేసుకున్నారు. అయితే వాళ్ళు ఏ విధంగా తీసుకోవడానికి ప్రయత్నం చేశారు, వాళ్ళు ఎందులో పెట్టి తీసుకొచ్చారు అనేది మీకు దానికి సంబంధించిన ఒక వీడియో ప్లే చేస్తాను, ఒకసారి చూడండి. చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది, ఇంత సీక్రెట్గా కూడా పెట్టి తీసుకుని రావచ్చా అని చెప్పేసి మీకు ఒక డౌట్ అయితే వస్తుంది. కువైట్కి సంబంధించినటువంటి క్రౌన్ ప్రిన్స్ అయినటువంటి Sheikh Sabah Khalid Al Ahmad Al Sabah గారు అధికారిక పర్యటనలో భాగంగా యూకేకి చేరుకున్నారు. మన భారతదేశంలో ప్రభుత్వ రంగ కమ్యూనికేషన్ నెట్వర్క్ ఏదైనా ఉందంటే బిఎస్ఎన్ఎల్. అది మనందరికీ తెలుసు కదా, మనందరికీ పరిచయం అయినటువంటి బిఎస్ఎన్ఎల్, ఎవరు తెలియని వాళ్ళంటూ ఉండరు. కానీ ఆ నెట్వర్క్లో డేటా అనేటువంటి చాలా తక్కువ స్పీడ్ తోటి ఉంటుంది, మనందరికీ తెలుసు ఆ విషయం. సో మిగతావన్నీ కూడా ముందుంటే బిఎస్ఎన్ఎల్ ఎప్పుడూ లాస్ట్లో ఉంటుంది. అయితే ఆల్రెడీ అన్ని నెట్వర్క్లు ఫోర్ జీ ఫైవ్ జీలు దాటి సిక్స్ జీకి వెళ్తుంటే ఇప్పుడు బిఎస్ఎన్ఎల్ ఏం చేసిందంటే ఫోర్ జీకి వచ్చింది. దేశవ్యాప్తంగా తొంభై ఏడు వేల ఐదు వందల బిఎస్ఎన్ఎల్ ఫోర్ జీ టవర్స్ని ఇవాళ మన భారతదేశ ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు ప్రారంభించారు ఆన్లైన్ ద్వారా. సో ఈ తొంభై ఏడు వేల ఐదు వందల టవర్స్ బిఎస్ఎన్ఎల్కి సంబంధించిన ఫోర్ జీ టవర్స్ ద్వారా గ్రామాల్లో కూడా నాణ్యమైనటువంటి ఇంటర్నెట్ సేవలు అందడానికి అవకాశం ఉంటుంది, మెరుగైనటువంటి సేవలు అందించడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి ఆయన తెలియజేశారు. సో అది కూడా కరెక్టే, ఎందుకంటే బిఎస్ఎన్ఎల్ అనేటువంటిది మారుమూల ప్రాంతాల్లో కూడా సిగ్నల్స్ ఇతనికి వస్తాయి. సో ఇప్పుడు ఫోర్ జీ నెట్వర్క్ని లాంచ్ చేశారు కాబట్టి వాళ్ళకి మంచి సిగ్నల్స్ ఇతనికి అందడానికి అవకాశం ఉంటుంది. తమిళనాడులో ఇవాళ ఒక ఘోర సంఘటన చోటు చేసుకుంది.
టీవీకే పార్టీ అధ్యక్షుడైనటువంటి విజయ్ మనందరికీ తెలుసు కదా, ప్రముఖ సినీ నటుడు, హీరో. ఆయన ఒక ర్యాలీ నిర్వహిస్తుండగా ఆ ర్యాలీలో తొక్కిసలాట జరిగి సుమారుగా ముప్పై ఒక్క మంది ఇప్పటివరకు ప్రాణాలు కోల్పోయారు. అలాగే పలువురికి అస్వస్థతోటి హాస్పిటల్ అయితే కనుక అడ్మిట్ అయ్యారు. అంటే వాళ్ళకి ఇంకా ట్రీట్మెంట్ అయితే కనుక జరుగుతుంది. సో ఇది చాలా విషాదకరమైన సంఘటన అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. చాలా సంవత్సరముల తర్వాత హైదరాబాద్లోని మూసీ నదికి వరద పోటెత్తింది. అది ఎంతలా అంటే మూసీ నది పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి ఇండ్లు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మునిగిపోయేంతటి వరద అయితే కనుక వచ్చింది. సో గతంలో ఎప్పుడు కానీ లేదు, ఎప్పుడో వంద సంవత్సరాల క్రితం ఇలాంటి వరద వచ్చిందని చెప్పేసి అంటున్నారు. అయితే అప్పట్లో ఉన్నటువంటి నవాబులు, రాజులు ఎవరైతే ఉంటారో వాళ్ళు దీనికోసం కొన్ని ఏర్పాట్లు చెరువులు అయితే కట్టించున్నారు. కానీ ఇప్పుడు ఆ పైన కట్టినటువంటి డ్యాములు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా గేట్లు ఎత్తడంతో ఒక్కసారిగా వరద ఉధృతి పెరిగిపోయి హైదరాబాద్లోని మూసీ నదీ పరివాహకంలో ఉన్నటువంటి బస్టాండ్లు కావచ్చు, మిగతా ప్రాంతాలు కావచ్చు, ఇండ్లు కావచ్చు, ఇవన్నీ కూడా నీట మునిగిపోయాయి. సో ప్రస్తుతానికి దీనిపైన అధికారులు అయితే కనుక చర్యలు తీసుకుంటున్నారు. ఆల్రెడీ సుమారు ఒక ఆరు వందల మందిని అయితే కనుక సురక్షిత ప్రాంతాలకు తరలించడం జరిగింది. సో ఇవాళ నైట్కి మళ్ళీ వర్షం పడే అవకాశం ఉంటుందని చెప్పేసి ఇప్పటి నుంచి ముందు జాగ్రత్తలు కనుక తీసుకుంటూ ఉన్నారు. సో ఏదైనప్పటికీ గతంలో ఎన్నడూ లేదు ఇంతటి వరదలు హైదరాబాద్లోని మూసీ నదికి. సో దీనికి సంబంధించిన వీడియోలు అయితే కనుక మీకు సోషల్ మీడియాలో దొరుకుతాయి, ఒకసారి చూడండి. అది హైదరాబాదా లేకపోతే అమెజాన్ నదే అన్నటువంటి డౌట్ అయితే కనుక మనకు వస్తుంది. ఆ రేంజ్లో అక్కడ వర్షపాతం సిటీల్లో లోయల్లో పారినట్టు ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా వర్షం నది అయితే కనుక ప్రవహిస్తుంది. ఒకసారి సోషల్ మీడియాలో మీరు యూట్యూబ్లో కానీ ఫేస్బుక్లో కానీ చూడండి ఏ విధంగా ఉందో ఆ వరద యొక్క ఉధృతి. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల తొంభై రూపాయల ఇరవై ఐదు పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతేలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై నాలుగు దినార్ల డెబ్బై ఏడు పైసలుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపాయల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై ఏడు దినార్ల నూట అరవై ఒక్క పైసలుగా ఉంది. ఫ్రెండ్స్, ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు ప్రస్తుతానికి మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కోసం అని చెప్పేసి ప్రత్యేకంగా ఆఫర్లు కూడా ప్రకటించినారండి. సో మంచి మంచి డిజైన్స్తో కూడినటువంటి వస్తువులు కూడా తీసుకొచ్చున్నారు. సో మీరు ఎవరైనా బంగారం కొనాలనుకుంటే ఒకసారి ఎఫ్కే జ్యువెలర్స్ విజిట్ చేయండి. తప్పకుండా మీకు ఆభరణాలు అయితే కనుక ఆ డిజైన్స్ అయితే కనుక మీకు నచ్చడానికి అవకాశం ఉంటుంది. అలాగే అక్కడికి వెళ్ళిన తర్వాత మన ఛానల్ పేరు చెప్పండి, మీకు కొంత డిస్కౌంట్ లభిస్తుంది. అలాగే ఒక కూపన్ కూడా ఇస్తారండి, నైఫ్ కూపన్ ఒకటి. సో తప్పనిసరిగా ఈ అవకాశాన్ని కనుక వినియోగించుకోండి. అలాగే కొంతమంది హ్యాపీ కస్టమర్స్ అంటే అక్కడికి వెళ్ళి వస్తువులు తీసుకున్న తర్వాత వస్తువులు నచ్చాయి, అలాగే మంచి ధరలకే ఇచ్చారు, సరసమైన ధరలకే ఇచ్చారని చెప్పేసి కొంతమంది మనకి మెసేజ్లు వీడియోలు కూడా పెట్టడం జరిగింది. అలాంటి వాటిలో ఒక వీడియోని కూడా మీకు నేను ప్లే చేస్తాను.
ये हमारे कस्टमर्स है, पाकिस्तान से आए हुए हैं। हमारे एफ के ज्वेलरी को आके हमारे पास चूड़ियाँ लिए हुए, बेहतरीन मेकिंग हमने दिया हुआ है। मैडम से ही पूछ लो कि हमने कैसे दिया है। अब बोलिए मैडम, बस दो बातें।
हाँ जी, बहुत अच्छा दिया। मेकिंग चार्जेस भी बहुत कम लिए और बहुत हमें अच्छा सा welcome किया। Thank you.
Thank you.
Thank you.
సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతం అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.
Care Health Insurance secure child personal accident pension పాలసీతో మీ పిల్లల భవిష్యత్తును రక్షించుకోండి. ఈ పర్సనల్ యాక్సిడెంట్ పెన్షన్ పాలసీ ద్వారా మీరు ప్రమాదాల నుంచి ఆర్థిక రక్షణ పొందవచ్చు. ప్రమాదాల వల్ల ఏర్పడే మృతి, శాశ్వత వైకల్యం, తాత్కాలిక వైకల్యం, దృష్టి నష్టం వంటి పరిస్థితుల్లో ఈ పాలసీ మీ కుటుంబానికి ఆర్థిక భద్రతను అందిస్తుంది. ప్రమాదంలో మృతి చెందినప్పుడు లేదా శాశ్వత వైకల్యం వచ్చినప్పుడు వంద నెలల పాటు హండ్రెడ్ పర్సెంట్ సమ్ ఇన్సూర్డ్ మొత్తాన్ని అందిస్తారు. శాశ్వత లేదా పాక్షిక వైకల్యం అయినప్పుడు రెండు వందల శాతం వరకు ప్రయోజనం పొందవచ్చు. తాత్కాలిక వైకల్యం వచ్చినప్పుడు ప్రతి వారం ఒక్క శాతం సమ్ ఇన్సూర్డ్ చెల్లించబడుతుంది. దృష్టి నష్టం జరిగినప్పుడు కూడా ఇదే విధంగా రక్షణ కలదు. ప్రమాదంలో గాయపడి ఆసుపత్రి చికిత్స కోసం ఖర్చైన మొత్తానికి మూడు లక్షల నుంచి ఐదు లక్షల వరకు కవరేజ్ ఉంటుంది. కీళ్లు విరిగిన సందర్భంలో ఒక లక్ష నుంచి రెండు లక్షల వరకు సహాయం అందుతుంది. ప్రమాదాల వల్ల పిల్లల చదువుల ఖర్చులకు పది శాతం సమ్ ఇన్సూర్డ్ కవర్ చేయబడుతుంది. పునః నిర్మాణ శస్త్రచికిత్సలకు పది లక్షల వరకు ప్రయోజనం ఉంటుంది. తదుపరి రక్షణ ప్రయోజనంగా పది నుంచి ఇరవై లక్షల వరకు అదనంగా పొందవచ్చు. ఈ పాలసీ ద్వారా మీరు పిల్లల భవిష్యత్తును ఆర్థికంగా సురక్షితంగా ఉంచవచ్చు. వయస్సు పరిమితి పద్దెనిమిది నుంచి అరవై నాలుగు సంవత్సరాలు. ఇక ఆలస్యం చేయకుండా మీ పిల్లల భవిష్యత్తును ప్రమాదాల నుంచి ఈ రోజు నుంచే కాపాడండి.